Andhra Pradesh deputy CM Pawan Kalyan పై చర్యలు తీసుకోవాలని పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కేఏ పాల్ మాట్లాడుతూ ఇటీవల pawan kalyan ఓ మీటింగ్లో చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు సరికావన్నారు. వెంటనే ఆయనపై పోలీసులు చర్యలు తీసుకోవాలని అధికారులను కోరినట్లు కేఏ పాల్ వివరించారు.
pawan kalyan ఈ మధ్యన మాట్లాడుతున్న తిరుపతి లడ్డు కల్తీ విషయం ఏంటి, డెరాగేటరీ స్టేట్మెంట్స్ ఏంటి, ఇన్సైటింగ్ అని 14 సెక్షన్స్, 14 సెక్షన్స్తో నేను అఫీషియల్గా పంజాగుట్ట పోలీస్ స్టేషన్ అండర్లోనే కదా ఆపోజిట్ కాలనీ అమీర్పేట ఉంటున్నాను కాబట్టి నేను వచ్చి మీకు అఫీషియల్గా కంప్లైంట్ ఇస్తున్నాను. ఇమీడియట్గా ఆయన్ని ఇన్వెస్టిగేషన్ చేయమని, based on the sections FIR file చేయమని, తర్వాత అరెస్ట్ చేయమని. ఇది మీకు ఇచ్చిన action copy to the President of India, Prime Minister of India, Chief Justice of India, Home Minister of India, Governor of Andhra Pradesh, Speaker of the Assembly Andhra Pradesh, CBI Central Bureau Investigation, వీళ్ళకి కాపీలు పంపిస్తున్నాం. మీరు దీన్ని ఎఫ్ఐఆర్ చేసి నాకు దాన్ని ఏమంటారు కాపీ.